लोगों की मृत्यु हुई है, उनके प्रति, उनके परिवार के प्रति हम सबकी हृदय से बहुत संवेदनाएं हैं।
అన్న కొద్దిగా ఇట్లా పెట్టుకో, మాకు ఎల్సీడీ కనపడదు.
हम सबके नेता आदरणीय कांग्रेस को और जो भी आज इलाज जिनका चल रहा है उन लोगों के लिए जो भी कर सकते हैं वो ज़रूर करेंगे।
చాలు.
ये तो सही बात है कि किसी के परिवार के सदस्य के चले जाने के बाद उसकी जो क्षति है वो।
జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు.
సెల్లు సెల్లు సెల్లు
ఇంకా కొన్ని బాడీస్ ను ట్రేస్ చేయాల్సిన అవసరం ఉన్నది.
నా కళ్ళు కనపట్లేదు, నువ్వు చేయబెట్టలేదు.
ఆ కార్యక్రమం లోపల సజావుగా జరుగుతూ ఉంది. State disaster, national disaster management teams అని లోపల ఉన్నాయి. అందరినీ లోపల అలౌ చేస్తే అసలు పని జరగదు కాబట్టి కొంత రెస్ట్రిక్షన్ పెట్టున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము బాధిత కుటుంబాల్ని ఆదుకుంటాము.
ఆడ చూడాలా?
యాజమాన్యంతో కూడా చర్చ జరుపుతా ఉన్నారు. అన్ని రకాలుగా చనిపోయిన కుటుంబాల్ని, పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రాహుల్ గాంధీ గారు దీని మీద చాలా కన్సర్న్ వ్యక్తం చేసినారు.
కెమెరా వెనకెట్టుకుని ఎవరైనా చూసా ఉంటారు.
మీనాక్షి మేడం గారిని ఢిల్లీ నుంచి హుటాహుటిన ఇక్కడ పంపించినారు.
ఎక్కడ నిన్న వచ్చావరా నిన్న నువ్వు?
ఆవిడ కూడా మాతో వచ్చినారు.
నిన్న ఇప్పుడు ఎంత ఎంత భయపడడం తెలుసు నీకు నిన్న?
ఇక్కడ చూసినాము, ఇది చాలా భయానకరమైన సంఘటన. ఆ భగవంతుని ప్రార్థిస్తామని ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదని. ఏది ఏమైనా జరిగిన సంఘటన దురదృష్టం. పోయిన చనిపోయిన కుటుంబాలందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆదుకుంటాం. కొంత ఓపిక పట్టాల్సిన కోరుతాం.
ఎప్పటి వరకు ముగియవచ్చు సార్ ఆపరేషన్? ఎప్పటి వరకు ముగియవచ్చు మీ అంచనా?
చెప్పలేము, ఇంకా చాలా డెబ్రిస్ ఉన్నాయి లోపల, చాలా లోతుగా జరుగుతూ ఉంది.